Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని. తగిలే రాళ్ళని పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా తలచి ముందుకెళ్ళాలని. కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని, కాల్చే నిప్పుని ప్రమిదగమలచి కాంతి పంచాలని. గుండెతో ధైర్యం చెప్పెను, చూపుతో మార్గం చెప్పెను, అడుగుతో గమ్యం చెప్పెను నేనున్నానని, నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని.
నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం intermediate first year, second year పరీక్షా ఫలితాలు విడుదలైనాయి. ఈ పరీక్షా ఫలితాల్లో సరస్వతి విద్యార్థులు అనేక మంది స్టేట్ టాపర్స్ గా నిలిచారు. వారందరికీ ముందుగా మా విద్యా సంస్థ తరఫున మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. జూనియర్ ఇంటర్లో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులు తొమ్మిది మంది విద్యార్థులు సాధించారు. వెంకట విష్ణు, విద్యుత్ కుమార్ రెడ్డి, మహిత రెడ్డి, సంతోష్ రెడ్డి, చందన, భార్గవి, నిహిత, బాల వైష్ణవి, మహిత అనే తొమ్మిది మంది విద్యార్థులు నాలుగు వందల అరవై ఆరు మార్కులతో టాపర్స్ గా నిలిచారు. అట్లాగే నాలుగు వందల అరవై ఐదు మార్కులకి పైన ఇరవై ఐదు మంది విద్యార్థులు, నాలుగు వందల అరవై నాలుగు మార్కుల పైన ముప్పై రెండు మంది విద్యార్థులు, నాలుగు వందల అరవై పైన రెండు వందల పంతొమ్మిది మంది విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడం జరిగింది. అట్లాగే బైపీసీ విభాగంలో కూడా నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు నలుగురు విద్యార్థులు స్టేట్ టాపర్స్ గా నిలిచారు. వాళ్ళు రాజేష్, కాదర్బి, గ్రీష్మ, కోమల్ జట్ అనే విద్యార్థులు టాపర్స్ గా నిలిచారు. అట్లాగే బైపీసీలో నాలుగు వందల నలభైకి నలభై నాలుగు మూడు నాలుగు ముప్పై నాలుగు పైన నలుగురు, నాలుగు వందల ముప్పై మూడు పైన మరి ముగ్గురు విద్యార్థులు, నాలుగు వందల ఇరవై పైన ఇరవై రెండు మంది విద్యార్థులు టాపర్స్ గా నిలవడం జరిగింది. అట్లానే జూనియర్ ఇంటర్ సిఈసిలో కూడా స్టేట్ టాపర్స్ గా ఇద్దరు విద్యార్థులు ఐదు వందలకి నాలుగు వందల ఎనభై ఐదు మార్కులు సాధించారు. వాళ్ళు అక్షత, గజవి, దిగేష్ అనే విద్యార్థులు. అట్లాగే సీనియర్ ఇంటర్ లో ఎంపీసీలో థౌజండ్ కి తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులు ముగ్గురు విద్యార్థులు సాధించారు. వీరు దర్శిని, హేమలత, సిరి అనే విద్యార్థులు. మరి తొమ్మిది వందల ఎనభై పైన నూట ఇరవై మంది విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడం జరిగింది. అట్లాగే బైపీసీ విభాగంలో కూడా థౌజండ్ కి తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులతోటి ఒక విద్యార్థి స్టేట్ టాపర్ గా నిలిచారు, హారికా జియా అనే విద్యార్థి. అట్లాగే తొమ్మిది వందల ఎనభై పైన బైపీసీ విద్యార్థులు పన్నెండు మంది స్టేట్ టాపర్స్ గా నిలిచారు. మరి ఇంతమంది ఒక కాలేజీలోనే టాపర్స్ గా నిలిచారు అంటే ఇక్కడ పనిచేసే ఫ్యాకల్టీ, వర్క్ చేయించే చైర్మన్స్, మరి డైరెక్టర్స్, మరి సిఇఓ వీళ్ళందరి పైన ఆధారపడి ఉంటుంది. మరి ఇంతమంది విద్యార్థులు మంచి మార్కులు సాధించడానికి ముఖ్య కారణము అనేక కార్పొరేట్ కాలేజీల నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ ఏమో ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీని తీసుకురావడం, మంచి మెటీరియల్ తయారు చేయించి, మంచి షెడ్యూల్ రన్ చేసి, మరి అనేక ఎగ్జామ్స్ మరి day by day, weekly, monthly టెస్టులు జరిపి, మరి ప్రతి ఎగ్జామ్ కూడా అనాలిసిస్ చేసి ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా విద్యార్థులకి విపులంగా విశదీకరించడం వలన ఎలాంటి మంచి ఫలితాలు సాధించడం జరిగింది. అట్లానే కాకుండా డైరెక్టర్స్ అయిన గణేష్ రెడ్డి, గంగాశంకర్ రెడ్డి సారు వీళ్ళిద్దరు కూడా మరి డైరెక్టర్స్ గా కాకుండా తోటి బ్రదర్స్ లా మరి నిత్యము వాళ్ళు వెంటనే ఉంటూ వాళ్ళు ఉండే మరి చిన్న చిన్న మిస్టేక్స్ ని తెలియజేస్తూ అవి ఎప్పటికప్పటికి సరిదిద్దుతూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్ళడం వల్ల కూడా మరి యావరేజ్ స్టూడెంట్స్ కూడా మంచి టాపర్స్ గా నిలవడం జరిగింది. మరి ఈ కాలేజీలో చదివిన స్టూడెంట్స్ మొత్తం కూడా ఏదో కార్పొరేట్ కాలేజీలు లేకపోతే మరి ధనవంతులు కాదు, వీళ్ళంతా ప్రకాశం జిల్లాలోని మారుమూల గ్రామాల్లోంచి మరి చిన్న చిన్న ప్రైవేట్ స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు. మరి వీళ్ళందరినీ కూడా ఎంతో ప్రేమతోటి చేరదీసి వాళ్ళకి ఎంతో ధైర్యాన్ని నింపి మరి ఒకటికి నాలుగు సార్లు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వాళ్ళు ఈ స్థాయికి రావడం జరిగింది. అట్లానే ఓన్లీ ఇంటర్మీడియట్ లోనే కాకుండా జేఈ మెయిన్స్ ఐఐటిలో కూడా మనం అనేక ర్యాంకులు సాధించడం జరిగింది. మరి లాస్ట్ టైం మరి జేఈ మెయిన్స్ లో లోక్రీత్ అనే విద్యార్థి మరి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధిస్తే సీఎం గారు కూడా మరి ఆ స్టూడెంట్స్ ని అభినందించారు. అట్లానే మరి తర్వాత రేపు పదిహేడు పదిహేడో తారీఖు మళ్ళీ జేఈ మెయిన్స్ రిజల్ట్స్ ఉన్నాయి. ఆ జేఈ మెయిన్స్ రిజల్ట్స్ లో కూడా ఇంకా గతంలో కంటే కూడా ఇంకా బెటర్ ఫలితాలు వస్తాయని నేను మీకు తెలియజేస్తున్నాను. అట్లానే ఎంసెట్ కూడా చాలా సీరియస్ గా మరి కోచింగ్, సాధారణ కోచింగ్ రన్ అవుతుంది. మరి విద్యార్థులు కూడా మంచి ర్యాంకులు తెచ్చుకోవాలని సదుద్దేశంతో కష్టపడుతున్నారు. మరి ఫ్యాకల్టీ కూడా ఈసారి ఎంసెట్ లో కూడా మన స్టేట్ లో మంచి ర్యాంకులు ఉండేట్టుగా మరి వర్క్ చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అట్లానే మేము పేరెంట్స్ కి మరి మా మిత్రులకి అనేక మందికి అనేక సందర్భాల్లో మేము మీ పిల్లలకి ఎటువంటి మరి విద్యలో ఎటువంటి లోపం జరగకుండా మా శాయశక్తులా న్యాయం చేస్తామని చెప్పేసి వాళ్ళకి మాట ఇస్తున్నాము. మరి మేము ఇచ్చిన మాట ప్రకారము వందకి వంద శాతము వాళ్ళ స్టూడెంట్స్ కి వాళ్ళ పిల్లలకి న్యాయం చేస్తామని చెప్పేసి మరి మా పాత్రికేయ మిత్రుల సమక్షంలో మరొకసారి మేము తెలియజేస్తున్నాము. మాకు ఈ సహాయ సహకారాలు అందించినటువంటి మరి విద్యా సంస్థల యాజమాన్యాలకి, మరి మా పాత్రికేయ మిత్రులకి, మరి మా విద్యార్థుల తల్లిదండ్రులకి, మరి ఎంత మంచి ఫలితాలు సాధించే విద్యార్థులకి మరి కన్న తల్లిదండ్రులుగా ఉన్నటువంటి పేరెంట్స్ కి మరి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ముందు కూడా మరి ఈ విద్యార్థులందరికీ మంచి భవిష్యత్తు ఉండేటట్టుగా కష్టపడతామని చెప్పేసి తెలియజేస్తూ మరి పిల్లలకు కూడా దేవుడు ఆయురారోగ్యాలు మరి మంచి ఫలితాలు వచ్చే విధంగా ధైర్యాన్ని నూరిపోయాలని చెప్పేసి దేవుడు కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Okay sir, thank you.
అయిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఆంధ్రప్రదేశ్ స్థాయిలో మన రాష్ట్రంలో ఏ విద్యా సంస్థకి సాధ్యం కాని ఫలితాలు ఇక్కడ మనం సాధించడం జరిగిందండి. చూస్తుంటే మీరు ఎంతమంది ఉన్నారో ఇక్కడ అందరినీ నుంచొని కవర్ చేయడానికి కూడా మనకు పాసిబుల్ అవ్వట్లేదు. అంతమంది మనకి ఇక్కడ ర్యాంకులు సాధించడం జరిగింది. జూనియర్ ఇంటర్ ఎంపీసీ నుంచి ఓన్లీ ఒక మన కాలేజీ నుంచే తొమ్మిది మంది స్టేట్ ఫస్ట్ సాధించారు. అలాగే జూనియర్ బైపీసీ ఓన్లీ మన కాలేజీ నుంచే ముగ్గురు స్టూడెంట్స్ స్టేట్ ఫస్ట్ సాధించడం జరిగింది. అలాగే సీనియర్ ఎంపీసీ నుంచి మన కాలేజీ నుంచి nine ninety one state first three members సాధించడం జరిగింది. అలానే senior senior BiPC state first two members సాధించడం జరిగిందండి. ఈ రిజల్ట్స్ కి సహకరించిన మా డీన్స్ కి, ప్రిన్సిపాల్స్ కి, ఏఓ సార్లకి, ఇన్ఛార్జీలకి, వైస్ ప్రిన్సిపాల్స్ కి, టీచింగ్ ఫ్యాకల్టీకి, ఇక్కడ మమ్మల్ని మమ్మల్ని నన్ను జాయిన్ చేసిన ప్రతి ఒక్క పేరెంట్స్ కి హార్టీ కంగ్రాచులేషన్స్. ఇలాంటి రిజల్ట్స్ మరెన్నో సాధిస్తామని, ముందు ముందు వచ్చే సంవత్సరాల్లో శ్రీ సరస్వతి అంటే ఇంటర్మీడియట్ కి ఒక బ్రాండ్ అంబాసిడర్ ఆంధ్రప్రదేశ్ లో ఉండే స్థాయిగా మేము నిలబెడతామని పేరెంట్స్ అందరికీ హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హార్టీ thanks.
Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు బండి హర్షిని. నేను శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్లో ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తి చేశాను. ఈ రోజు రిలీజ్ అయిన ఇంటర్ ఫలితాల్లో నాకు వెయ్యికి తొమ్మిది వందల తొంభై ఒకటి మార్కులు వచ్చాయి. దీనికి కారణమైన మా చైర్మన్ సార్కి, డైరెక్టర్ సార్కి, డీన్ సార్కి, వైస్ ప్రిన్సిపల్ మ్యామ్కి, టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్కి thanks చెప్పుకుంటున్నాను. మరీ ముఖ్యంగా మా పేరెంట్స్కి thanks చెప్పుకుంటున్నాను. ప్రతి జూనియర్కి నేను ఇచ్చే suggestion Shri Saraswati junior college. Thank you.
నా పేరు సిరి. నేను సరస్వతి కాలేజీలో చదువుతున్నాను. ఈ రోజు వచ్చిన ఫలితాలలో వెయ్యికి నాకు తొమ్మిది వందల తొంభై ఒకటి మార్కులు వచ్చాయి. దీనికి కారణం మా యొక్క chairman sir, director sir, teaching staff, non teaching staff, J Ls అందరికీ నా హార్ట్ఫుల్ thanks. ఇక్కడ ఖచ్చితంగా మార్కులు ఖచ్చితంగా వస్తాయి. హార్డ్ వర్క్ చేస్తే అందరికీ వస్తాయి. షెడ్యూల్, ట్రాక్ షీట్ అంతా బాగుంటుంది. చదువుకోవడానికి కూడా ఎంత పీస్ఫుల్ గా ఉంటుంది, ప్లెజెంట్ గా ఉంటుంది. హాస్టల్లో ఫుడ్ కూడా బాగుంటుంది. ఖచ్చితంగా ప్రెసెంట్ టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకున్న స్టూడెంట్స్ ఇక్కడ కానీ చేరితే వాళ్ళకి ఖచ్చితంగా బాగా సక్సెస్ అవుతారు. మంచి మార్కులు వస్తే ఫ్యూచర్ లో బాగుంటుంది. కాబట్టి అందరు ఇక్కడ చేరండి. Thanks, నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు మీ అందరికి హార్ట్ఫుల్ thanks.
నా పేరు బాలవైష్ణవి, మాది వేముల. నేను గవర్నమెంట్ స్కూల్ నుంచి టెన్త్ లో ఫైవ్ థర్టీ నైన్ మార్క్స్ తెచ్చుకొని ఇక్కడ చేరాను. నాకు ఇంటర్ మార్క్స్ లో ఫోర్ సెవెంటీ ఒకటి ఫోర్ సిక్స్టీ సిక్స్ వచ్చాయి. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నేను ఎంసెట్ నుండి తెచ్చుకున్నాను ఆ మార్క్స్. మా నాకు ఈ మార్క్స్ రావడానికి కారణం మా కాలేజ్ లో మా సార్ వాళ్ళు చదివించే చదివించడం, మా డైరెక్టర్ సార్ వాళ్ళ షెడ్యూల్, మా ప్రిన్సిపల్ మేడం, ముఖ్యంగా మా పేరెంట్స్ కృషి వల్ల, మా సార్ వాళ్ళ కృషి వల్ల నేను ఈ మార్క్స్ తెచ్చుకున్నాను. ఈ కాలేజ్లో చేరి నేను చాలా కష్టపడి చదువుకున్నాను. మొత్తానికి కారణం ఈ కాలేజ్ షెడ్యూల్ చాలా బాగా ఉంటుంది. ఇక్కడ షెడ్యూల్ జూనియర్స్ కి సజెషన్ ఏంటంటే ఇక్కడ చేరమని నేను సజెషన్ ఇస్తాను.
అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు సల్లవాడి భవ్యశ్రీ, మాది ఒంగోలు. ఈ రోజు రిలీజ్ అయిన ఇంటర్ ఫలితాల్లో నాకు ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. ఇటువంటి స్టేట్ ర్యాంక్ సాధించిన శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్ కి ముఖ్య కారణమైన చైర్మన్ సార్ కి, డైరెక్టర్స్ కి, మాకు విద్య నేర్పించిన లెక్చరర్స్ అందరికీ నా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్. ముఖ్యంగా నేను మా జూనియర్స్ కి మంచి ఇంటర్ కాలేజ్ చూస్ చేసుకోవాలనుకున్న జూనియర్స్ కి ప్రతి ఒక్కరికి ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఎవరైనా చూసేది మంచి ఎడ్యుకేషన్, ఫుడ్, పీస్ఫుల్ గా ఉండాలి. అది ఖచ్చితంగా ఉంటాయని మేము భరోసా ఇస్తున్నాము. శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్ ఇక్కడ చేరిన వాళ్ళకి ఖచ్చితంగా మంచి మార్క్స్ వస్తాయి, వీళ్ళు తెప్పిస్తారు.
Good evening. నా పేరు పి హారికా జాయ్. నేను నాకు ఈరోజు విడుదల చేసినటువంటి మార్క్స్ లో వెయ్యి మార్కులకి తొమ్మిది వందల తొంభై ఒకటి మార్కులు వచ్చింది. ఈ మార్క్స్ రావడానికి కారణం మా చైర్మన్ సార్ వల్ల, అలాగే మా డైరెక్టర్ సార్ వల్ల, మా టీచింగ్ స్టాఫ్ వల్ల, నాన్ టీచింగ్ స్టాఫ్ వల్ల, వాళ్ళు ఇచ్చినటువంటి సపోర్ట్ వల్ల, మోటివేషన్ వల్ల నేను ఇన్ని మార్క్స్ తెచ్చుకోగలిగాను. నేను సాధారణమైన స్కూల్ నుంచి వచ్చాను. మాది మధ్య తరగతి కుటుంబం. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను టార్గెట్ పెట్టుకున్నాను. ఆ- స్టేట్ ఫస్ట్ తెచ్చుకోవాలని ఇక్కడ ఇక్కడ వచ్చిన తర్వాత స్టేట్ ఫస్ట్ తెచ్చుకునే విధంగా నేను సాధించాను.
పరీక్ష ఫలితాల్లో నాకు వెయ్యి మార్కులు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు వచ్చాయి. నాకు ఈ మార్కులు రావడానికి కారణమైన మా చే మా chairman sir, director sir, principals, vice principals, lecturers నా కోసం చాలా బాగా చేయగలవని చెప్పి దగ్గరుండి నాకైతే మోటివేషన్ ఇచ్చి ఈ మార్కులు రావడానికి కారణమయ్యారు. ముఖ్యంగా మా పేరెంట్స్ నేనైతే thanks చెప్పుకుంటున్నాను. ఇంత మంచి.
టెన్త్లో ఫైవ్ ఎయిటీ నైన్ సాధించి ఈ కాలేజ్లో చేరాను. నాకు ఇంటర్ ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ లో ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ ఫైవ్ వచ్చాయి. దీనికి కారణమైన చైర్మన్ సార్ కి, డైరెక్టర్స్ కి, టీచింగ్ స్టాఫ్ కి, టీమ్ సార్ కి, ప్రిన్సిపల్ సార్ కి అందరికీ thanks చెప్తున్నాను.
I got four eighty-five by five hundred in C E C Junior. Thanks to my faculty, director sirs, chairman sirs for support, my parents. I studied very well by support of all these members. Thank you.
మా పాప డే స్కాలర్గా వస్తుంది, జూనియర్ ఇంటర్. స్టడీ ఫ్యాకల్టీ మాత్రం చాలా బాగుంది, వెరీ గుడ్ ఫ్యాకల్టీ. లెక్చరర్స్ అంతా చాలా బాగా టీచ్ చేస్తారు, ప్రతిదీ చాలా కేర్ఫుల్ గా టీచ్ చేస్తారు.